జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే ఎంతో సింపుల్గా చేసుకునే స్నాక్స్ అండి. ముద్ద మందారాలు అంటారండి వీటిని. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఇవి తయారు చేసుకోవడానికి పెద్ద హైరాణ ఏం పడే అవసరం లేదండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. అసలు వంట చేయడం రానులు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో మైదాపిండి వేసుకోవాలండి. ఒక గ్లాసు మైదాపిండి తీసుకుని దానిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకుంటూ వాటర్ వేసుకుని కలపాలండి. పిండి బాగా కలిసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలండి. ఆ తర్వాత చిన్న చిన్న ఉండల్లా తయారు చేసుకోవాలండి. ఇలా చేసిన ఉండలన్నింటినీ కూడా చపాతీ కింద చేసుకోవాలండి. బాగా పెద్ద సైజు కాదండి, చిన్న చిన్న అప్పడాల్లా చేసుకోవాలండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే కదండి ఇది ఎలా తయారు చేసేది మీకు అర్థమవుద్ది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నచ్చలేదనుకోండి, ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి. అంతేకాదండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ మైదాపిండితో ఇలా ముద్ద మందారాలే కాదండి, చాలా రకాల స్వీట్స్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తానండి. ఒక గ్లాసు మైదాపిండికి ఒక గ్లాసు పంచదార పడుతుందండి. పంచదార పాకం పట్టుకోవాలండి. బెల్లం కూడా పట్టుకోవచ్చండి. ఇప్పుడు అప్పడాల్లా తయారు చేసిన చపాతీలన్నీ రెడీ అయిపోయాయండి. వీటిని మందార పువ్వుల్లాగా తయారు చేసుకోవాలండి. అలాగే ఒక గ్లాస్ పంచదార కూడా తీసుకుంటున్నామండి. ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక గ్లాస్ పంచదార వేసి కొద్దిగా నీళ్లు పోసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలండి. పాకం బాగా ముద్ర పాకం అవసరం లేదండి, తీగ పాకం ఉంటే సరిపోద్దండి. అలాగే ఒక స్టవ్ వెలిగించి దాని మీద ఆయిల్ కూడా పెట్టుకోవాలండి. ఒక పక్క ఆయిల్ కాగుతూ ఉంటుందండి, అలాగే ఒక పక్క పాకం వస్తూ ఉంటుందండి. ఈలోపు ముద్ద మందారాలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఒక చపాతీ మీద ఒక చపాతీ, ఒక చపాతీ మీద ఒక చపాతీ, అలా మూడు చపాతీలు వేసుకుని దాన్ని వెనక్కి తిప్పి ఇలా రౌండ్ తిప్పడమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అసలు వంట రానోళ్ళు కూడా తయారు చేసుకోవచ్చండి, అంత ఈజీగా ఉందండి. ఇలా అన్నీ ఒకసారి తయారు చేసి పెట్టుకోకూడదండి, ఎందుకంటే అవి అంటుకుపోయి సరిగ్గా రావండి. ఒక రెండో మూడో తయారు చేసుకుని అప్పుడు మనం ఆయిల్లో వేయడం స్టార్ట్ చేయాలండి. ముందుగా చేసినవి వేగుతూ ఉంటాయండి, అప్పుడు మళ్ళీ మనం తయారు చేసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ కాగిందండి. దీనిలోని మనం తయారు చేసుకుని ముద్ద మందారాలు వేద్దామండి. మనం తయారు చేసుకున్న ముద్ద మందారాలని ఒకసారి దానిలో వదిలేయకుండా ఇలా షేక్ చేస్తూ వేయాలండి. ఇలా వేయడం వల్ల పువ్వులాగా విచ్చుకుంటుందండి. ఇలా పోదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. వేసినప్పుడల్లా కూడా ఇలా షేక్ చేస్తూనే వేయాలండి. షేక్ చేయడం వల్ల ఫ్లవర్ బాగా విచ్చుకుంటుందండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ ముద్ద మందారాలు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయండి. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇవి తీసేసిన తర్వాత మిగిలినవి కూడా వేసుకోవాలండి. అవి కూడా ఇలా షేక్ చేస్తూనే వేయాలండి. ఈ ముద్ద మందారాలని వేసేటప్పుడు ఇలా షేక్ చేస్తూనే వేయాలండి, లేకపోతే అంటుకుపోయి అస్సలు బాగోవండి. ఇప్పుడు ముద్ద మందారాలన్నీ వేగిపోయాయండి. దీన్ని పాకంలో వేసుకుందామండి. గ్యాస్ చిన్నమంట పెట్టుకుని ఆ పాకంలో ఈ ముద్ద మందారాలు ఒక్కొక్కటిగా వేసుకుని తీసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి కూడా వేసుకోవచ్చండి. అయితే ఇలా సిమ్లో పెట్టుకుని వేసుకోవడం వల్ల పాకం బాగా పీల్చుకుంటుందండి. అందుకని చెప్పి గ్యాస్ సిమ్లో పెట్టుకుని వేసుకున్నామండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా తయారైపోయాయండి ముద్ద మందారాలు. మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ బంధువులకి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. జై శ్రీరామ్.